ఈ విత్తనాలు తింటే ఆరోగ్యం మీ సొంతం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే అన్ని రకాల విటమిన్లు, మినరల్స్ పుష్కలంగా తీసుకోవడం చాలా అవసరం. విత్తనాల్లో అన్ని రకాల పోషకాలు లభిస్తాయి. ఇవి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఫ్లెక్స్ సీడ్స్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇందులోని ప్రోటీన్, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు ఆరోగ్యాన్ని అందిస్తాయి. ఫ్లెక్స్ సీడ్స్ తింటే చెడు కొవ్వు కరుగుతుంది. అలానే నువ్వుల్లో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు అధికంగా ఉంటాయి. ఇవి కణాలను ఆరోగ్యంగా మార్చుతాయి. నువ్వులు తింటే ఆక్సీకరణ ఒత్తిడి తగ్గుతుంది. సన్ఫ్లవర్ విత్తనాల్లో ప్రోటీన్, మోనోసాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్తో పాటు విటమిన్ ఈ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇవి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. చియా విత్తనాల్లో ఫైబర్, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అధికంగా ఉంటాయి. చియా విత్తనాలు తింటే వాపు కంట్రోల్ అవుతుంది. రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. అలానే గుమ్మడి విత్తనాల్లో monounsaturated fatty acids, omega 6 fatty acids అధికంగా ఉంటాయి. ఇవి మూత్ర విసర్జన వ్యవస్థను ఆరోగ్యంగా మారుస్తాయి. అలానే కర్బూజా విత్తనాల్లో పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తపోటు కంట్రోల్ చేయడంలో సహాయపడుతుంది. కర్బూజా విత్తనాలు తింటే గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. దానిమ్మ విత్తనాల్లో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. దానిమ్మ గింజలను తింటే రక్త పరిమాణం పెరుగుతుంది. ఫాస్ఫేట్, కాల్షియం, ఆక్సలేట్ స్థాయిలు తగ్గుతాయి. అలానే పైన్ నట్స్లో ఆవశ్యక కొవ్వు ఆమ్లాలు అధికంగా ఉంటాయి. ఇందులోని అమైనో ఆమ్లాలు thiamine, riboflavin, niacin, vitamin E ఆరోగ్యాన్ని అందిస్తాయి. Thanks for watching. Bye.